ఇప్పుడు మంచి విషయాలు తెలుసుకుందాం. భగవంతుడు మన శరీరం నుంచి, అంటే స్త్రీ ఆకలి తీర్చడానికి, మన శరీరము కడుపు నింపడానికి మన శరీరమే ఆహారం అయింది. అది ఎలా? మనకి పిల్లలు పుట్టిన వెంటనే తల్లి తన పిల్లలకి పాలు ఇస్తుంది, ఆకలిని తీరుస్తుంది, పిల్లలకి, పుట్టిన పిల్లలకి కడుపు నింపుతుంది. మన శరీరమే ఆహారాన్ని ఇస్తుంది కదా. భగవంతుడు స్త్రీ శరీరమే ఆహారం అయింది. అంటే స్త్రీకి పిల్లలు పుట్టగానే తల్లి పాలివ్వాలి, పిల్లల ఆకలిని తీర్చాలి అనే ఉద్దేశంతోనే దేవుడు భగవంతుడు అలా తల్లి పిల్లల ఆకలిని తీర్చగలదు అనే ఒక ఆలోచన చేసి తల్లి ఆహారం ఇచ్చేలా చేశాడు. ఎంతగా దైవం బుద్ధి, దైవ ఆలోచన, దైవ కరుణాదయ అని అందుకే అంటాడు ప్రతి మనిషి. దైవ కృప ఎంతో కృతజ్ఞత, ఎంతో గొప్పది. భగవంతుడు రుణం మనిషి ఎప్పుడూ తీర్చుకోలేడు. అంత గొప్ప దైవం అన్నమాట. పక్షిలోని ఆ తత్వం లేదు. పక్షి తన నోటితోని ఆహారం తన పిల్లల్ని ఇవ్వగలదు, పిల్లల కడుపు నింపగలదు. పక్షికి కూడా భగవంతుడు ఆ రకంగా ఇచ్చాడు. పశువులు అంతే. ఇక్కడ నేను పార్వతీదేవి విషయంలోకి వస్తాను. పార్వతీదేవి మొదట కుమారుడు, మొట్టమొదటి కుమారస్వామి. ఆయన పార్వతీదేవికి గర్భంలో సంతానం లేదు. తను తల్లి గర్భం నుంచి పుట్టడానికి లేదు, ఒక శాపం వల్ల. పార్వతీదేవి శివుడు పార్వతి తేజోమయంతో ఒక ఉపవిస్తుంది. అది ఒక కిరణంలాగా అగ్నిజ్వాలలతో అది దొంగలించి పోతుందన్నమాట. ఈలోప పార్వతీదేవి తెలివి తెచ్చుకొని చూసేసరికి పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఆ వేడిని తట్టుకోలేక అక్కడ వదిలేయడం వలన అది 6 పిండాలుగా తయారయ్యి ఒక కమలంలో పడిపోతుంది. ఆ కమలం మూసుకొని ఉంటుంది. తను పూర్తిగా సంతానం అయ్యాక, పసిబాలుడయ్యాక ఆ కమలం తెరుచుకుంటుంది. అలాగ 6 కలవలు, కలవ పిల్లలు 6 పుడతారనమాట. అది నేను ఇక్కడ వాళ్ళ పేర్లు గుర్తులేదు. దేవకన్యలు 6 పట్టుకుని వెళ్ళిపోతారు. దేవకన్యలు తల్లిలా ఆ కుమారులకి వాళ్ళే తల్లి అనుకొని పెంచుతారనమాట. అన్ని విధాలుగా సౌకర్యములతో చూస్తారు. పార్వతీదేవి తను వెతుకుతుంది తన సంతానం కోసం, కానీ ఈశ్వరుడికి తెలుసు. పార్వతీదేవి అప్పుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ తర్వాత తెలుస్తుంది. అక్కడికి వచ్చి దేవకన్యలకి అడుగుతారు. వాళ్ళు ఇవ్వమని అంటారు. అయినా వాళ్ళకి సర్ది చెప్పి ఆ సంతానంకి ఏక సంతానంగా చేస్తారు. ఆరుగురికి ఒక సంతానం శక్తి పురుషుడిగా చేస్తారు. ఆయన కుమారస్వామి. ఇలా పార్వతీదేవి విషయంలో జరిగింది. పార్వతీదేవి సాక్షాత్తు ఆది పరాశక్తి, ఆకలి తీర్చే తల్లి తామే కాబట్టి తన దైవ సంకల్పం అయితే విఘ్నేశ్వరుడు, ఇంకా అయ్యప్ప, ఇంకా అశోక్ సుందరి, జ్యోతి, మానసాదేవి వీళ్ళంతా పార్వతి సంతానమే. ఒక్కొక్క విధంగా కథలో ఉంటుంది వాళ్ళ సంతానం విషయం. అయితే తల్లి పిల్లలు ఆకలిని చాలా ఆలోచిస్తుంది. ఆ విధంగా తల్లి పిల్లల ఆకలిని తీర్చగలదు. మనలాంటి మానవులకి, స్త్రీలకి దైవం ఈ రకంగా ప్రసాదించిందనమాట. ఇది చెప్పాలనుకున్నాను. ఇంకా గుర్తుంటే చెప్తాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇక్కడికి ఇంత మాత్రమే నాకు గుర్తుంది చెప్పాను.